జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే నెల రోజుల పండుగ అండి. మనకి ఏ పండుగలు వచ్చినా గానీ ఒక రోజు మాత్రమే ఉంటాయండి. కానీ దీపావళి పండుగ ఇంకా సంక్రాంతి పండుగ ఒక నెల రోజుల పండుగ అండి. ఆశ్వయుజ మాసంలో అమావాస్య మొదలుకుని మార్గశిర మాసంలో శుద్ధ పాడ్యమి వరకు ఈ నెల రోజులు కూడా కార్తీక దీపాలతో ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగేనండి. దీపావళి అంటేనే దీపాల వరుస కదండి. అలాగే దీపాలతో మొదలై మళ్ళీ ఆఖరి రోజున దీపాలు వదిలే వరకు కూడా ఇది దీపాల పండుగేనండి. ఈ కార్తీక మాసం నెల రోజులు హరిహరాదుల పూజలు చేసుకుంటామండి. శివకేశవుల భేదం లేకుండా ఇద్దరిని కూడా పూజిస్తామండి ఈ నెల రోజులు. అలాగే దీపావళి రోజున లక్ష్మీ పూజతో మొదలవుతుందండి ఈ దీపావళి పండుగ. ఆనవాయితీ ఉన్నవాళ్ళు దీపావళి రోజున కేదారేశ్వర స్వామి వ్రతం కూడా చేసుకుంటారండి. కొంతమంది అయితే కార్తీక సోమవారం చేసుకుంటారండి. మరి కొంతమంది అయితే పౌర్ణమి రోజు చేసుకుంటారండి. అలాగే కార్తీక మాసం నెల రోజులు శివాలయంలోను ఇంకా విష్ణాలయంలోను కూడా సాయంత్రం ఇలా ఆకాశ దీపాలకు పూజ చేసి ఆకాశ దీపం పెడతారండి. ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో గాని విష్ణాలయంలో గాని నక్షత్రమాలలో దీపాలు వెలిగిస్తామండి. అలాగే ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం కూడా ఇంటి వద్ద ఉన్న తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగిస్తామండి. ఈ కార్తీక మాసం నెల రోజులు తులసి కోట వద్ద శంకు చక్రాలతో ముగ్గు వేసి దీపాలు వెలిగించుకోవడం వల్ల ఎంతో పుణ్యమటండి. ఈ కార్తీక మాస నెల రోజుల పండుగలో ప్రత్యేకమైన ద్వాదశి పూజ కూడా ఉంటుందండి. ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు దాటకుండా ద్వాదశి రోజున భోజనం చేస్తారండి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం తులసి కోట దగ్గర ఇలా దీపాలు వెలిగించుకుని పూజ చేసుకుంటామండి. ఈ ద్వాదశిని చిలుక ద్వాదశి అలాగే ఉత్తాన ద్వాదశి అని పిలుస్తారండి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున కపట నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున నిద్రలేస్తారండి. దీనికి చాతుర్మాసం అని పేరండి. ఈ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువు కపట నిద్రలో ఉంటారండి. అలాగే శ్రీ మహావిష్ణువు నిద్రలోంచి లేచిన వెంటనే తులసి వనంలోకి వస్తారటండి. అందుకని చెప్పి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం ఇలా తులసి కోట వద్ద దీపాలతో అలంకరించుకుంటామండి. ఈ చిలుక ద్వాదశి రోజున సాయంత్రం ఉసిరి చెట్టుకి ఇంకా తులసి చెట్టుకి కళ్యాణం కూడా నిర్వహిస్తారండి.
ఇప్పటి వరకు మా ఇంట్లో తులసికోట వద్ద పూజను చూశారండి. అలాగే మా అమ్మగారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ చిలుక ద్వాదశి పూజను నిర్వహించుకున్నారండి. ఇది మా అమ్మగారు చేసుకున్న పూజ అండి. అలాగే కార్తీక మాసం నెల రోజులు దీపదానం ఇంకా శాలిగ్రామ దానం కూడా ఇస్తామండి. నెల రోజులు ఇవ్వలేని వారు కనీసం కార్తీక ఏకాదశి ద్వాదశి రోజైనా లేదా కార్తీక పౌర్ణమి రోజునైనా దీపదానము శాలిగ్రామ దానము ఇవ్వడం వల్ల వంశవృద్ధి, ఆయుర్వృద్ధి, అలాగే ఆరోగ్య వృద్ధి కూడా కలుగుతుందండి. అలాగే ఈ నెల రోజులు తాంబూల దానం ఇవ్వడం వల్ల మరుజన్మలో చక్రవర్తి అయి పుడతారటండి. నేను ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వచ్చే మూడు సోమవారాలు శివదేవుని పూజ చేసుకుంటానండి. శివదేవుని ఆవు పాలతో అభిషేకం చేసి టెంకాయ కొట్టి ధూపం వేసి మారేడుదళంతో పూజ చేసి మూడు రకాల పువ్వులు పెట్టి భక్తితో పూజించుకోవాలండి. ఇప్పుడు మనం చూస్తున్నది కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో కందగొడుగు, పసుపు గొడుగు, గుమ్మడికాయలు ఇవ్వడం అండి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున కానీ లేదా కార్తీక సోమవారం రోజున కానీ శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ ఇలా కందగొడుగు ఇంకా పసుపు గొడుగు ఇస్తామండి. భర్త క్షేమం కోరి ఇలా కందగొడుగు, పసుపు గొడుగు ఇస్తామండి. అలాగే సంతానం కోసం సూర్య గుమ్మడికాయలు, బూడిద గుమ్మడికాయలు, కొబ్బరికాయలు ఇవి కూడా ఇస్తామండి. మా ఊరిలో అయితే శివాలయం గుడిలో బూడిద గుమ్మడికాయ, వేణుగోపాల స్వామి గుడిలో మంచి గుమ్మడికాయ అంటే సూర్య గుమ్మడికాయ, అలాగే రామాలయంలో అయితే కొబ్బరి బొండాలు ఇస్తామండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున శివాలయం నుండి కానీ విష్ణాలయం నుండి కానీ మూడు వందల అరవై ఐదో దీపం వెలిగించుకుంటామండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం రాయల్లో అతి పురాతనమైన ఉమా కమండలేశ్వర స్వామి వారి ఆలయం అండి. అలాగే ఇది కార్తీక పౌర్ణమి రోజండి. ఇప్పుడు మనం రాయల్లో ఉన్న ఉమా కమండలేశ్వర స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్న శ్రీ జగన్మోహిని కేశవ స్వామివారి ఆలయానికి వెళ్ళామండి. ఇక్కడ కూడా భక్తులు మూడు వందల అరవై ఐదు దీపాలతో ఎంతో భక్తితో పూజలు చేసుకుంటున్నారండి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున రాలితో పాటు కోనసీమ తిరుమలైన వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి కూడా వెళ్ళామండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయం కూడా భక్తులతో కిటకిటలాడుతుందండి. అలాగే ఏడు శనివారాలు పూర్తయిన వారు స్వామివారికి అర్చన కూడా చేయించుకుంటున్నారండి.
అలాగే కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉన్న శివాలయం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే భక్తులు చాలా మంది ఉన్నారండి. అలాగే కార్తీక మాసం నెల రోజుల్లో కనీసం ఒక్క రోజైనా ఇలా ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేయాలండి. కార్తీక మాసంలో ఏదో ఒక రోజు ఉసిరి చెట్టు కింద లక్ష్మీనారాయణలు పూజించి ఇలా వనభోజనాలు చేయాలండి. అలాగే కార్తీక మాసంలో సకల దేవతలు కొలువైన గోమాతను పూజించడం కూడా ఎంతో మంచిదండి. ఈ కార్తీక మాసం నెల రోజులు ఆవు పాలు పితికినంతసేపు దీపం వెలిగించడం వలన లక్ష్మీ కటాక్షం పెట్టండి. ఇలా కార్తీక మాసం నెల రోజులు నేను చేసుకున్న పూజలు ఇంకా నేను వెళ్ళిన దేవాలయాలన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.